Subscribe my channel. Zing Zing Amazing.
Wow!
Hi, hello, నమస్తే. నేనండి మీ శ్రీ సుహానీనాథ్. ఏమీ లేదండి, ఈ మధ్యన స్కూల్స్, ఎగ్జామ్, షూటింగ్స్ ఇలా కొంచెం బిజీ అయ్యాను. కాబట్టి మేము మా ఇంట్లో చేసుకున్న గణేష్ చతుర్థి వీడియో పోస్ట్ చేయడమే మర్చిపోయాను. అందుకు నేను ఇప్పుడు దాన్ని ఎడిట్ చేసి నేను మీకు పోస్ట్ చేస్తానన్నమాట. మీరు చూసి తరించండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ బొజ్జ గణపయ్య మీకు వరాలు ఇస్తాడండి. అవును, నిజం, ప్రామిస్ అండి. మీరే చూడండి. నేను వినాయక చవితి రోజున వినాయకుణ్ణి పసుపుతో తయారు చేశాను. చాలా బాగుంది కదూ. నేను మా నాన్నగారు మండపం తయారు చేసి దాని మీద బియ్యం వేసి దాని మీద పద్మం వేసి మండపాన్ని రెడీ చేశాము. తరువాత మా నాన్నగారు నాకు బొట్టు పెట్టడం, నేను మా నాన్నగారికి బొట్టు పెట్టడం నాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఓం గం గణపతియే నమః.
అమ్మా, నాన్న, నేను ముగ్గురు మంత్రాలు చదువుతూ మా బుజ్జి వినాయకుడిని మండపంలోకి తెచ్చాము. మా బుజ్జి వినాయకుడికి బొట్టు పెట్టి దీపారాధన చేసి ధూపాన్ని వెలిగించాము.
దీపం దర్శయామి.
బొజ్జ గణేశుణ్ణి గులాబీలతో, చామంతులతో పుష్పాల అలంకరణ చేశాను. మన గణేశుడికి ఇష్టమైన చెరుకు, మొక్కజొన్న, యాపిల్, ద్రాక్ష పళ్ళు కూడా పెట్టాను. విఘ్నాలు లేని విజ్ఞానాన్ని ఇవ్వమని మన బుజ్జి గణపయ్య దగ్గర పుస్తకాలు పెట్టి మంచి భవిష్యత్తుని ఇవ్వమని వేడుకున్నాను.
ఓం గణేశాయ నమః.
అలా అన్ని గణపయ్య దగ్గర పెట్టి, ఇంగ్లీష్లో మీరు ఎప్పుడైనా వన్ షాట్ టూ బర్డ్స్ అనే సామెత విన్నారా? ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తాను. మా అమ్మ భక్తితో కూడిన బలంతో కొబ్బరికాయని ఒక్క దెబ్బకి రెండు చెక్కలు చేసిందండి. దీన్నే ఇంగ్లీష్లో వన్ షాట్ టూ బర్డ్స్ అంటారు. <laughs> మంత్రాలతో పూజ మొదలు పెట్టాం.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
వినాయకాయ విఘ్నరాజాయ నమః. గణేశ్వరాయ స్కందగ్రజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. దుర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః. దుర్వాయుగ్మం పూజయామి. ఇభవక్తాయ నమః. దుర్వాయుగ్మం పూజయామి. మూషిక వాహనాయ నమః. దుర్వాయుగ్మం పూజయామి.
కుమారగురవే నమః. దుర్వాయుగ్మం పూజయామి. ఏకదంతైకవదన తదా మూషికాయ వాహనాయ నమః. దుర్వాయుగ్మం పూజయామి.
మన గణపతికి ఇష్టమైన అటుకులు, బెల్లం, ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహోర, పరవన్నం, దద్దోజనం, పిండి వంటలన్నీ నైవేద్యంగా పెట్టాను.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
ఓం
విఘ్నరాజాయ నమః. ఓం గణేశాయ నమః. మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం శుభమంగళం, మంగళం మంగళం జయ మంగళం.
పూజ చేసిన అక్షంతలను తలపై వేసుకొని సాష్టాంగ నమస్కారాలు చేసి అందరూ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో, ఆనందోత్సాహాలతో ఉండేలా దీవించమని ఆ గణపతిని మొక్కుకున్నాను. వినాయకుడి వ్రతకల్పంలో చెప్పినట్టుగా మన మొదటి గురువులు, దైవాలు, మన సర్వస్వం అయిన తల్లిదండ్రులకి పాదాభివందనం చేసుకుని వారి స్వచ్ఛమైన ఆశీస్సులు పొందాను. చూసి తరించారు కదా. ఆ విఘ్నేశ్వరుడు మీకు మీ కుటుంబానికి విజయాలు చేకూర్చాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీ సుహానీనాథ్. నమస్తే.